Hello guys, welcome back to shirisha Siri. ఇవాళ అయితే ఫ్లిప్కార్ట్లో నేను ఆర్డర్ అయితే పెట్టినా. ఇవాళ వచ్చింది మన కిట్టు. ఎలా ఉందో మొత్తం చూపిస్తా. ఇలా ఏమేమి ఐటమ్స్ వస్తాయో మొత్తం చూపిస్తా చూడండి గైస్. ఇప్పుడైతే మనం ఓపెన్ అయితే చేసేసుకుందాం. మన ఫస్ట్ వచ్చేసి ఫైబర్ బ్యాట్. మనకి చాలా అంటే చాలా బాగుంటుంది మనకి ఇది. ఇది వచ్చేసి బ్యాట్ గాయస్. మన హెల్మెట్ ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది మేమే ఫిట్ చేసుకున్నాం. ఇలా అయితే ఉంటుంది మనకి, ఇలా అయితే ఉంటుంది మనకి. చాలా మేమే ఫిట్ చేసుకున్నాం. ఇది మనమే ఫిట్ చేసుకోవాలి. ఇలా అయితే ఉంటుంది మన కిట్టు. మనమైతే ఇప్పుడు 8th class పోయే లోపల ఎండాకాలం సెలవులో మా మమ్మీ కోచింగ్ పంపిస్తాడ, అందుకే అన్నీ కొనిచ్చా. నేను కూడా ఏడిచిన బాగా ఇది ఆర్డర్ పెట్టుకోగా.
జై శ్రీరామ్.
ప్యాడ్స్ ఇది ఇట్లా అయితే పెట్టేసుకోవాలి. మనకి బాల్ అనేది తాకకుండా అయితే ఇక్కడ అయితే ఉంటుంది మనకి, అందుకే ఇది ఇక్కడ పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది గాయస్. ఇదైతే నేను MRF కూడా ఉంటుంది ఇది. నేను సిఐడి పెట్టుకున్నా. నేనైతే రోహిత్ శర్మ ఫ్యాన్, అందుకే ఇది పెట్టుకున్నా. మన హ్యాండ్ గ్లౌజ్ ఇది వచ్చేసి మన హ్యాండ్కు తాకకుండా సేఫ్టీ కోసం అయితే ఇది ఉంటుంది. మనకు వచ్చేసి గ్లౌజులు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి చాలా బాగుంటాయి గాయస్ మనకి. ఇవి మన హ్యాండ్కి వేసుకొని అయితే మన బ్యాట్కి గ్రిప్ ఉండేటట్టు పట్టుకోవడానికి ఇది మన బ్యాట్. గాయస్ ఓపెన్ చేసి అయితే ఇప్పుడు అయితే మన గ్లౌజులు అయితే చూపిస్తాం. మనకి ఇలా అయితే గ్లౌజెస్ అయితే ఇలా ఉంటాయి. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మన గ్లౌజులు వేసుకోవడానికి ఇలా ఉంటుంది. టేప్ వస్తుంది, ఇట్లయితే వేసేసుకోవాలి గ్లౌజ్. గైస్ మన ప్యాడ్స్ ఇవి అయితే ఇలా అయితే మనకు ఉంటుంది. మన ప్యాడ్స్ ఇట్లా అయితే ఉంటుంది మనకి, ఇలా అయితే ఉంటుంది ప్యాడ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి గాయస్. మీకు తెలిసిందే సేఫ్టీ అంటే. ఇదైతే మన కిట్ అన్నమాట.
లాస్ట్ మన ఫైనల్లీ కార్క్ బాల్. లాస్ట్ మన బ్యాగ్ అయితే, మన బ్యాగ్ కూడా బాగా పెద్ద మంచిగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే ఇవైతే నేను వేసుకొని అయితే మీకు చూపిస్తా. దీని కాస్ట్ వచ్చేసి 2500 అయితే పట్టింది మనకి. ఇప్పుడైతే వేసుకొని అయితే మీకు చూపిస్తా. గాయ్స్, ఇలా అయితే ఉంటుంది మనది. చాలా అంటే చాలా బాగుంది. మనకైతే ఇది ఇలా ఈ షూట్ మనకు అలవాటు కావాలి, ఎందుకంటే ఉరకరాదు ఫస్ట్, తర్వాత మనం అలవాటు చేసుకోవాలి. ఈ కిట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది లోపలికి అయితే పెట్టుకోవాలి, కానీ నేను బయటికి పెట్టుకున్నా మీకు కనబడాలని. ఇలా అయితే ఉంటుంది మనకి, ఇట్లా అయితే ఉంటుంది, ఇట్లా ఉండాలి. చాలా అంటే చాలా బాగున్నాయి. లైక్ అండ్ షేర్ అయితే కంపల్సరీ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందరికి వస్తాం.